అందరికీ నమస్కారం అండి. నేను మీ సంధ్య, SUNdiyasdiary ఛానల్కి స్వాగతం సుస్వాగతం. ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని అదేమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా మార్నింగ్ రొటీన్ వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. నా మార్నింగ్ ఎంత ప్రొడక్టివిటీగా ఉంటుంది అండ్ అలాగే మనం తెల్లవారుజామునే లేస్తే మన పనుల్ని ఎంత ప్రొడక్టివిటీగా చేసేసుకోవచ్చు అనే విషయాలన్నీ ఇవాళ వీడియోలో నేను మీతో షేర్ చేసుకుంటాను. నేను ఇక్కడ ఉదయం ఐదు గంటలకైతే నిద్ర లేచానండి. సో నిద్ర లేచి మా హస్బెండ్ కోసం బ్రేక్ఫాస్ట్కి సంబంధించిన ప్రిపరేషన్స్ అన్నీ కూడా ముందు చేసేసుకుంటున్నాను. అయితే ఫస్ట్ నైట్ అంట్లు తోమేసి ఉంచాను కదండి, అవన్నీ కూడా సర్దేద్దామని చెప్పి ఫస్ట్ అంట్లన్నీ కూడా గిన్నెలన్నీ కూడా సర్ది పెట్టేస్తున్నాను అనమాట. అంటే తర్వాత వంటకి తీసుకోవడానికి ఈజీ అయిపోతుంది కదా మొత్తం అన్నీ కూడా సర్ది పెట్టేసుకుంటే. సో నేను నైటే ఎప్పుడు కూడా అంట్లు అయితే తోమేసుకుంటాను, ఎందుకంటే మార్నింగ్ కిచెన్లోకి అడుగు పెట్టగానే ఒక ఫ్రెష్ ఫీలింగ్ వస్తుంది. మనకి ఎంత బిజీ వర్క్ ఉన్నా, మనం ఎంత బిజీగా ఉన్నా మార్నింగ్ లేచిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ తాగి తర్వాత మన పనులు స్టార్ట్ చేస్తే మనం రోజంతా హైడ్రేటెడ్గా ఉంటాము, ఎనర్జీ లెవెల్స్ కూడా బాగుంటాయి అన్నమాట. వాటర్ అన్ని రకాల మనకి సర్వరోగ నివారణ అని చెప్పొచ్చు. అందుకనే వాటర్ తీసుకోవడం మనం మర్చిపోకూడదు. మార్నింగ్ లేచిన తర్వాత మీరు ఎంత బిజీగా ఉన్నా ఒక గ్లాస్ వాటర్ తాగేసి తర్వాత పనులు అనేవి స్టార్ట్ చేయండి. సో ఇక్కడ ఫైవ్ ఓ క్లాక్ లేచిన తర్వాత మా హస్బెండ్కి బ్రేక్ఫాస్ట్ కోసం దోశలు వేద్దామని ప్యాన్ పెట్టాను. ఈలోగా వేడెక్కేలోగాలోని నేను ఇక్కడ ఎస్టర్డే పచ్చి పసుపు పులుసు ప్రిపేర్ చేస్తాను అని చెప్పేసి మీతో షేర్ చేసుకున్నాను కదండి. మిక్సీ ఆగిపోవడం వల్ల నేను అది ప్రిపేర్ చేయలేదు కదా, అవే ఫ్రిడ్జ్లో పెట్టేశాను ఆ ముక్కలన్నీ కూడా. ఇప్పుడు బయటకు తీసేసి గ్లాస్లో వేసి దంచేసుకుంటున్నాను అనమాట. అంటే ఎస్టర్డే వ్లాగ్ చూడలేని వాళ్ళకి మళ్ళీ చెప్తున్నాను. ఇందులో పచ్చి పసుపు, ధనియాలు, జీలకర్ర, చిన్న అల్లం ముక్క ఇవన్నీ కూడా నేను కర్రీ కోసం అని ప్రిపేర్ చేసినవి. సో ఆ ముక్కలే ఇక్కడ నేను క్రష్ చేసేసుకున్నాను అనమాట గ్లాస్లోని. సో అందులో కొంచెం ఒక టూ గ్లాసెస్ వరకు వాటర్ యాడ్ చేసి స్టవ్ మీద పెట్టేశాను సిమ్లో, అది మరుగుతుంది. ఒక ఇమ్యూనిటీ మంచి డ్రింక్, డీటాక్స్ డ్రింక్ అని చెప్పొచ్చు. ఎర్లీ మార్నింగ్ ఎలాగో మనం ఎంటీ స్టమక్తో తాగుతాం కదా, సో ఆ డీటాక్స్ డ్రింక్ అనేది ప్రిపేర్ చేసేస్తున్నాను అనమాట. అండ్ మా హస్బెండ్కి బ్రేక్ఫాస్ట్గా దోశలు అయితే వేసేస్తున్నాను. దోశ బ్యాటరు నేను త్రీ డేస్ బ్యాక్ రుబ్బుకున్నానండి. నా వ్లాగ్స్ త్రీ రెగ్యులర్గా చూసే వాళ్ళకి తెలుస్తుంది. సో నేను ఒకరోజు ఫుల్గా దోశలు వేశాను. అండ్ అలాగే ఎస్టర్డే ఈ దోశ బ్యాటర్తోనే ఇడ్లీ కూడా వేశాను. ఆ రెసిపీ మీతో అయితే షేర్ చేసుకోలేదు.
సో ఇంకా ఫైనల్గా థర్డ్ డే ఈరోజు ఏంటంటే చాలా తక్కువ ఉంది ఇంకా దోశ పిండి. ఓన్లీ మా హస్బెండ్కి ఒక త్రీ దోసెస్ అయితే అయ్యాయి అనమాట. సో మా హస్బెండ్ మటుకి నేను దోశలు వేసేసి ఇచ్చేసాను. అయితే నా మార్నింగ్ రొటీన్లో ఎప్పుడూ కూడా బ్రేక్ఫాస్ట్తో పాటుగా లంచ్ ప్రిపరేషన్స్ కూడా ఉంటాయి. మా హస్బెండ్కి క్యారీస్ కట్టాల్సి ఉంది. కాకపోతే ఈరోజు నాకు ఒంట్లో కొంచెం బాగాలేదు కదా, ఆఫ్టర్నూన్ వచ్చేస్తాను అని చెప్పేసి అన్నారని చెప్పి ఇంకా లంచ్ బాక్స్ ఏం పెట్టొద్దు అని చెప్పేసి అన్నారని ఓన్లీ బ్రేక్ఫాస్ట్ ఒకటే ఇక్కడ ప్రిపేర్ చేసి ఇచ్చేస్తున్నాను అనమాట. సో నేను ఈ దోశలు నేను బ్రే నేను వంట చేసేలోగల మా హస్బెండ్ రెడీ అయిపోతారు. మా హస్బెండ్ ఫైవ్ ఓ క్లాక్కి లేచి రెడీ అవుతారనమాట. సో మా హస్బెండ్ కూడా రెడీ అయిపోయారు. నేనైతే ఇక్కడ డీటాక్స్ అనమాట.
ఈ డీటాక్స్ డ్రింక్ మొత్తం మరిగిపోయింది.
ఇంకా సో మా హస్బెండ్కి, నాకు, పిల్లలకి అందరికీ కూడా ఈ డీటాక్స్ డ్రింక్ మార్నింగే ఎంటీ స్టమక్తో తీసుకున్నాము. కఫము ఏమైనా ఉన్నా ఇవన్నీ పోవడం, సో చాలా మంచిది. ఇది ఒక గోల్డెన్ టీ లాగా యాక్సెప్ట్ చేసి మనం తీసుకోవచ్చు. ఇందులో తేనె, నిమ్మరసం ఏమైనా వేసుకోవచ్చు కావాలనుకుంటే. బేసిక్గా మన కంట్రీ దాటుకొని ఇక్కడ వరకు వచ్చాము అని అంటే అడ్జస్ట్ అయ్యి ఉండడం చాలా కష్టం, ముఖ్యంగా ఇంట్లో హౌస్ వైఫ్గా ఉండే ఆడవాళ్ళకి. ఎందుకంటే ఇక్కడ క్లైమేట్ మనకు సెట్ అవ్వకపోవచ్చు, ఎవరు పరిచయం ఉన్న వాళ్ళు ఉండరు. సో ఇదంతా కూడా కొత్తగా అనిపిస్తుంది. ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మనం ఫేస్ చేయొచ్చు కదా. సో మేము ఉండేది దుబాయ్లో ఒక సిటీకి దూరంగా రూయిస్లో ఉంటున్నాం అనమాట. ఈ సిటీ ఏంటంటే చుట్టూ మంచిగా చెట్లు అన్నీ పెంచుతారు. సో ఉదయాన్నే బర్డ్స్ సౌండ్స్ ఇదంతా కూడా బాగుంటుంది. అంత ఏదో మిస్ అవుతున్నాము ఇండియాని అన్న ఫీలింగ్ ఎక్కువగా రాదు. అస్సలు రాదని నేను చెప్పట్లేదండి, అస్సలు రాకుండా ఉండదు, కానీ అంత ఎక్కువగా ఏం రాదనమాట. ఎందుకంటే ఇక్కడ ఉండే వాతావరణం, అట్మాస్ఫియర్ అలాంటిది, అన్నిటికీ అనుగుణంగా బాగా సెట్ అయింది. నేను కూడా బాగా అడ్జస్ట్ అయిపోగలిగాను ఇక్కడ వచ్చిన వెంటనే. సో వచ్చిన కొన్ని రోజుల తర్వాతే అలా ఉండేవాళ్ళం, కానీ తర్వాత తర్వాత ఈ అట్మాస్ఫియర్ కానివ్వండి, వాతావరణం చుట్టూ మాకు పార్కులు అన్నీ కూడా అవైలబిలిటీలో ఉండడం, సో ఇవన్నీ కూడా బాగా అలవాటైపోయాయి. ఇక్కడ నేను డీటాక్స్ డ్రింక్ తాగేసిన తర్వాత మా హస్బెండ్ అయితే వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ ఎక్సర్సైజ్ అయితే చేస్తున్నాను అనమాట. అయితే మార్నింగ్ మనం త్వరగా లేవడం వల్ల వచ్చే లాభాలు ఏంటి అని అంటే, మన డేని మనం ప్రొడక్టివిటీగా ఉదయాన్నే లేచి చక్కగా మన టైంని టైం మేనేజ్మెంట్ చేసుకొని పనులు చక్కబెట్టుకున్నట్లయితే ఎలాంటి పనులన్నీ అయిపోతాయండి. సో ఇంట్లో వర్క్స్ చేసుకుంటూనే మన మీద మనం శ్రద్ధ కూడా తీసుకోగలుగుతాం అన్నమాట. సో నేను కొంచెం టైం దొరికిన మార్నింగ్ వాకింగ్ ఇంతకు ముందు చేసేదాన్ని. మధ్యలో వింటర్ సీజన్ రావడం వల్ల ఆ సీజన్ మొత్తం కూడా నేను వాకింగ్ అయితే స్టాప్ చేసేసాను అనమాట. ఇంకా ఈ మధ్య ఎక్సర్సైజ్ కూడా కొంచెం తగ్గించేసాననే చెప్పాలి. సో అప్పుడప్పుడు చేస్తున్నాను, కానీ మళ్ళీ రెగ్యులర్గా ఎలా అయినా చేయాలి అని చెప్పేసి పెట్టుకున్నాను అనమాట. నా షెడ్యూల్ మొత్తం చేంజ్ చేసుకోవాలి అంటే అంతా కూడా ఓకే, చాలా ప్రొడక్టివిటీగానే ఉంటుంది అని నేను అనుకుంటాను. ఎందుకంటే ఇటు వావ్ మామ్ ఛానల్లో వీడియోస్ పెట్టడం కానివ్వండి, మళ్ళీ కొత్తగా SUNdiyasdiary, పిల్లల్ని చదివించుకోవడం, ఇంట్లో పనులు అంత ఈజీ అయితే కాదు. సో ఈ వీడియో ఎడిటింగు ఇదంతా కూడా ఒక టాస్కే నాకు. సో వీటి మధ్యలో మన ఆరోగ్యాన్ని కూడా కాపాడుకోవాల్సి ఉంటుంది కాబట్టి సో నేనైతే రెగ్యులర్గా ఇంకా మళ్ళీ ఎక్సర్సైజ్ స్టార్ట్ చేయాలి అని చెప్పేసి అనుకుంటున్నాను అనమాట. ఇంకా పిల్లలకి ఎగ్జామ్స్ కూడా అయిపోయాయి, ఈవినింగ్ వాకింగ్ కూడా స్టార్ట్ చేయాలి. సో స్లోగా మళ్ళీ ఎక్సర్సైజ్లు అన్నీ కూడా చేస్తున్నాను. నేను ఇంతకుముందు రెగ్యులర్గా చేసేదాన్ని. సో మధ్యలో కొన్ని రోజులు గ్యాప్ ఇచ్చాను అంతే, మళ్ళీ చేసేస్తాను. అయితే చాలామంది అనుకోవచ్చు, కొంతమంది అంటూ ఉంటారు, ఎందుకు నువ్వు డైట్ చేయడం, నువ్వు పెద్ద వెయిట్ ఏం లేవు, ఎందుకు నువ్వు ఎక్సర్సైజ్లు చేయడం, నువ్వు పెద్ద ఏం కాదు అని చెప్పేసి అంటూ ఉంటారు. కానీ మనం యాజ్ ఏ ఉమెన్గా స్ట్రాంగ్గా ఉండాలి అని అంటే డైట్ కరెక్ట్గా తీసుకోవడం, సో ముందు ముందు ప్రాబ్లమ్స్ ఫేస్ చేయకుండా ఉండాలి అని అంటే ఎక్సర్సైజ్ చేయడం లాంటివి చాలా మంచిదండి. బేసిక్గా ఇప్పుడు క్యాన్సర్స్ కానివ్వండి, లేకపోతే కొన్ని హార్ట్ అటాక్స్, హార్ట్కి సంబంధించిన డిసీజెస్ ఇవన్నీ కూడా చెప్పి రావట్లేదు. ఒక్కసారి వెయిట్ అనేది పెరిగిపోతే కనుక దాని తర్వాత పీసీఓడి, పీసీఓఎస్, థైరాయిడ్ ఇలా, ఎందుకంటే వాతావరణంలో రై ఫుడ్ అనేది కంప్లీట్గా చేంజ్ అయిపోయింది. సో హార్మోనల్ ఇన్బ్యాలెన్సెస్ అవుతున్నాయి, పొల్యూషన్ ఎక్కువైపోయింది. సో వీటన్నిటి మధ్యలో మన మీద మనం కొంచెం కేర్ తీసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మిగతా వాటి అన్నిటిని మనం మార్చలేము. సో ఎందు బయట ఉండే కెమికల్ కలపలేని ఫుడ్ని మనం మార్చాలి అని అంటే కష్టం. సో అండ్ అలాగే వేరే ఇంక ఏదైనా సరే పొల్యూషన్ తగ్గించగలగాలి అని అంటే తగ్గించడం కష్టం. కానీ ఎక్సర్సైజ్ చేయడం, మన డైట్ కంట్రోల్లో మనం ఉంచుకోవడం, ఇది మన చేతుల్లోనే కదండి ఉంటుంది. మన వంతు ఎంత చేయగలమో మన ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి అంత చేయగలగాలి. సో మిగతాది దేవుడి మీద భారం వేయాలన్నమాట. మనం ఏమీ చేయకుండా దేవుడా నా ఆరోగ్యం నువ్వే కాపాడు అని అంటే దేవుడు ఏం కాపాడలేడు వచ్చి. సో మనం థర్టీస్లో ఉన్నప్పుడు మంచిగా ఇప్పుడు కనుక మన హెల్త్ మీద మనం కేర్ తీసుకోగలిగితే ఇన్ ఫ్యూచర్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేయకుండా, ఎలాంటి జబ్బులు బారిన పడకుండా మనం ఉండగలుగుతాం అన్నమాట. సో నా ఈ చిన్న ప్రయత్నం దానికోసమే, అంతేగాని ఇప్పుడు సన్నమైపోయి మిస్ ఇండియాకి లేకపోతే వేరే ఏదైనా కాంపిటీషన్ పెట్టుకోవాలని అయితే అసలు కాదనమాట.
ఇక్కడ నేను ఎక్సర్సైజ్ ఫినిష్ అయిపోయిన తర్వాత ఇంట్లో వర్క్స్ అన్నీ కూడా ఫినిష్ చేసేస్తున్నాను అనమాట. సో మా పెద్దోడు ఇంకా స్కూల్కి వెళ్ళలేదు. మా పెద్దోడు కోసం అని చెప్పి చపాతీలు ప్రిపేర్ చేశాను. దోశ పిండి కొంచెమే ఉందని చెప్పాను కదండి. మా హస్బెండ్కి దోశలు వేసేసిన తర్వాత మా పెద్దోడికి ఆ చపాతీలు అయితే ప్రిపేర్ చేసి ఇచ్చేసాను. మా హస్బెండ్కి ఏమో ఎస్టర్డే ప్రిపేర్ చేసిన చట్నీ కొంచెం ఉంది. సో బొంబాయి చట్నీ అంటారు కదండి, శనగపిండితో చేసుకున్నది, అదే పెట్టేశాను. ఇంకా మా పెద్దోడికి ఏమో ఎస్టర్డే ప్రిపేర్ చేసిన వంకాయ కర్రీ ఉందన్నమాట. సో కొంచెమే ఉంది అది. ఎస్టర్డే నైట్ మేము వీళ్ళంతా కూడా ఇక్కడ చిన్న ఫంక్షన్ ఉందని చెప్పి బయటికి వెళ్ళి బయట తిన్నారు. సో అందుకని వంకాయ కర్రీ ఉందన్నమాట. నేను కూడా నైట్ సింపుల్గా బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసుకొని తినేసాను అనమాట. సో అందుకనే ఆ కర్రీస్ ఉన్నాయి కాబట్టి ఇంకా నాకు మార్నింగ్ ఇలా సెట్ అయిపోయింది. ఇంకా మా పెద్దోడికి పెట్టేసి వాడైతే వెళ్ళిపోయాడు. ఇంకా నేను ఇంట్లో పనులన్నీ కూడా క్లీనింగ్ సెక్షన్ స్టార్ట్ చేశాను అనమాట. సో ఇంకా ఇల్లు చాలా పెద్దదండి, త్రిబుల్ బెడ్రూమ్ అనమాట. సో నాకు ఈ ఇల్లు తుడుచుకోవడానికే మార్నింగ్ టైం చాలా ఎక్కువ టైం పట్టేస్తుంది. సో నేను కంటిన్యూస్లీ వర్క్స్ అయితే ఒకటి ఒకటి ప్రిపేర్ చే కంటిన్యూ చేసేసుకోవాలి అని అనుకుంటాను. If in case మధ్యలో ఫోన్ కనుక పట్టుకుంటే టైం అనేది అసలు తెలియకుండానే గడిచిపోతుంది.
స్కూల్కి వెళ్దామా హర్షి? మా ఫ్రెండ్స్ అందరికీ హాయ్ చెప్పు.
హాయ్.
మా ఫ్రెండ్స్ అందరికీ ఇప్పుడు నువ్వేం చెప్తావు అంటే, hi friends,
Hi friends,
Sandhya's diary
Sandhya's diary
YouTube ఛానల్ని
YouTube ఛానల్ని
సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
Subscribe
subscribe
subscribe subscribe like చేయండి,
లైక్ చేయండి,
కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి.
బాయ్ బాయ్, నేను స్కూల్కి వెళ్ళిపోతా.
బాయ్ బాయ్, నేను స్కూల్కి వెళ్ళిపోతా.
ఇంకా హౌస్ అంతా క్లీన్ చేసేసిన తర్వాత చిన్నోడిని కూడా స్కూల్కి దింపేసి వచ్చేటప్పుడే దేవుడి కోసం అని చెప్పి పువ్వులు కోసుకొని తెచ్చేసుకున్నాను. కింద ఇలా మాకు pink colour flowers, white colour flowers చాలా ఎక్కువ దొరుకుతాయి. కాకపోతే ఈ వైట్ కలర్లో ఉన్న ఫ్లవర్స్ చెట్లన్నీ కూడా కొమ్మలు కొట్టేశారండి. సో అందువల్ల ఈ మధ్య ఎక్కువ దొరకట్లేదు. కానీ నేను వచ్చిన కొత్తలో అయితే బాగా దొరికేవి, చాలా ఎక్కువ పువ్వులు దొరికేవి అనమాట. ఇంకా పింక్ ఫ్లవర్స్ కూడా చాలా ఎక్కువ దొరుకుతున్నాయి ఇప్పుడు, వైట్ అయితే అస్సలు దొరకట్లేదు. ఇంకా నేను దేవుడికి దీపారాధన అయితే చేసేసుకుంటున్నాను. దే నేను దీపారాధన చేసుకొని మీలో చూసేవాళ్ళు ఎవరైనా సరే ఇలా చేయకూడదు అలా చేయకూడదు అని దయచేసి నాకు చెప్పకండి. సో ఎందుకంటే పూజ ఏదైనా సరే కానివ్వండి, నేను నమ్మేది ఒకటే, ఏంటి అని అంటే ప్రశాంతత కోసం మనం పూజ చేస్తాము. దేవుడు నాకు ఏదో ఇవ్వాలి అని మనం పూజ చేయం. అంటే ఇక్కడ మనం ఎలా అనుకుంటామంటే పూజని ఇలాగే చేయాలి, ఇవే రెస్ట్రిక్షన్స్ ఉండాలి, ఇలా చేయకపోతే తప్పు, అలా చేస్తే తప్పు, ఇలాంటివి చెప్తే నాకు బాగా కోపం వస్తుంది అనమాట. సో ఎందుకంటే పూజలు మన పెద్దవాళ్ళు ఎలా చేశారంటే అండి, వాళ్ళు దేవుడికి ప్రశాంతత కోసం దండం పెట్టుకునేవాళ్ళు. సో వాళ్ళకు కుదిరితే దండం పెట్టుకునేవాళ్ళు, లేకపోతే పనులతోనే అయిపోయేది. సో ఇప్పట్లాగా మన మనలాగా అన్ని తతంగాలు చేసి చేయడానికి వాళ్ళకి అసలు తీరుబడి కూడా లేదు. ఇప్పుడు మనం కూడా దేవుడి పూజ అనేది కేవలం ఒక ప్రశాంతత కోసం చేసుకోవాలి అంతే. సో మిగతా రెస్ట్రిక్షన్స్ కానివ్వండి, రూల్స్ కానివ్వండి ఎక్కువ పెట్టుకుంటే ప్రతిదీ తప్పులాగే అనిపిస్తుంది. సో అన్ని రూల్స్ మనకు తెలియవు కూడా, ఎందుకంటే మనకెవరు కూడా ఇలాగే చెయ్యాలి అని చెప్పి చెప్పలేదు ఎవరు కూడా. మనస్ఫూర్తిగా దేవుడికి దండం పెట్టుకోండి అన్న మాట ఒకటే చెప్పారు. సో నేను నాకు నచ్చిన రీతిలో దేవుడికైతే ఇలా సింపుల్గా పూజ అయితే చేసేసుకుంటానండి. నాకు ఎలా తెలుసో, నేను మా పేరెంట్స్ నుంచి ఎలా అయితే నేర్చుకున్నానో అంతలోనే నేను చేసుకుంటాను అనమాట. సో నా ఈ పూజలో ఏమైనా తప్పులుంటే దయచేసి క్షమించండి, అంతేగాని తప్పుడుగా కామెంట్స్ అయితే చేయొద్దు. అండ్ నా పూజలో గ్రాటిట్యూడ్ అనేది చాలా ఇంపార్టెంట్ అని నేను అనుకుంటాను. సో దేవుడా నాకు ఇది ఇచ్చావు చాలు, సో ప్రశాంతమైన జీవితాన్ని ఇవ్వు, మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించు అంతే. ఒకవేళ సమస్యలు అనేవి రాకుండా నువ్వు చూడు అని నేను ఎప్పుడూ అనుకోను. సమస్యలు వచ్చినా వాటిని తట్టుకుని నిలబడేటటువంటి శక్తిని నాకు ఇవ్వు. కష్టాల్లో కూడా నేను నవ్వుతూ వాటిని ఫేస్ చేసేటటువంటి శక్తిని నాకు ఇవ్వు. సో ఆరోగ్యం మెయిన్ కాబట్టి దాన్ని ఇవ్వు. ఇవి మాత్రమే నేను కోరుకుంటాను. సో అంతే. దేవుడికి సంబంధించిన దేవుడి పూజలో నాకు మెయిన్ ఇష్టమైంది ఏంటి అని అంటే, కాసేపు అక్కడ కూర్చొని ఏవో ఒకటి దేవుడి పాటలు కానివ్వండి, లలితా సహస్రనామం నామం కానివ్వండి, ఆ రోజు ఏ దేవుడినైతే మనం పూజిస్తామో, అంటే ఈరోజు థర్స్డే సాయిబాబాని పూజిస్తాం అనుకోండి, సాయిబాబాకి సంబంధించినవి. సో ఇలా అలా దేవుడికి సంబంధించిన పాటలు అవన్నీ కూడా పాడుకుంటూ ఉంటాను అనమాట. కాసేపు అలాగా ప్రశాంతత కోసం పూజల్లోనే టైం స్పెండ్ చేస్తాను. సో ఇలా సింపుల్గా ఉంటుంది. ఎవ్రీడే వీలైనంత మటుకి కుదిరితే దీపారాధన చేసుకోవడానికి ట్రై చేస్తాను. మా హస్బెండ్ అయితే డైలీ చెంబుతో నీళ్ళైతే పెట్టుకొని దండం అయితే పెట్టుకుంటారు. సో నేను నాకు ఎంత కుదిరితే అంత దీపారాధన కానివ్వండి, సింపుల్గా దండం పెట్టేసుకోవడం కానివ్వండి అయితే చేస్తూ ఉంటాను. సో ఇదండి నా పూజ అయిపోయింది. ఇంకా పూజ అయిపోయిన తర్వాత నాకు కొంచెం టీ అయితే పెట్టుకోవాలి అని అనుకున్నాను. ఈలోగా మా అక్క వాళ్ళ అమ్మాయి కాల్ చేసిందనమాట. సో కాల్ మాట్లాడుకుంటూ టీ అయితే పెట్టేసుకుంటున్నాను. అండ్ అలాగే బ్రేక్ఫాస్ట్ ఇంకా వాళ్ళకి చపాతీ ముద్ద కొంచెమే ఉంటే చపాతీలు చేసేసి ఇచ్చేసాను పిల్లలకి, మా హస్బెండ్కి దోశలు వేసేసి ఇచ్చేసాను. ఇంకా నా కోసం అని చెప్పేసి ఆ ఇంట్లో బ్రెడ్ ఉంటే ఆ బ్రెడ్ నెయ్యిలో కొంచెం కాల్ చేసుకొని రోస్ట్ చేసేసుకొని తినేద్దాము అని చెప్పేసి అనుకున్నాను అనమాట. సో నేను టూ బ్రెడ్ స్లైసెస్ తీసుకున్నాను. సో కొంచెం ఇలా గీ తీసుకొని చక్కగా వేసుకుంటున్నా, కాల్చేసుకుంటున్నాను అనమాట. అయితే ఇంతకుముందు ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ చేసి బాగానే ఒక ఫైవ్ కేజీస్ వరకు తగ్గానండి. ఇంకా ఈ మధ్య అస్సలు చెయ్యట్లేదు అనమాట, డైట్ ఏం చెయ్యట్లేదు. ఇంకా మా హస్బెండ్ ఎందుకు అస్తమాను డైట్ చేస్తున్నావు, మళ్ళీ పెరిగిపోతున్నావు, తగ్గుతున్నావు, మళ్ళీ పెరిగిపోతున్నావు అని చెప్పేసి తిడుతున్నారని చెప్పి స్టాప్ చేశాను. కానీ మళ్ళీ చేస్తాను. ఎందుకంటే నా బాడీ తత్వం ఏంటి అని అంటే ఇంట్లో వాళ్ళందరూ ఎలా తింటున్నారో అలాగే తిన్నా సరే కానివ్వండి, కొంచెం త్వరగానే వెయిట్ గెయిన్ అయిపోతూ ఉంటాను అనమాట. సో అందరి యొక్క బాడీ తత్వం ఒకలా ఉండవు కాబట్టి కొంత కొంతమంది కొంచెం ఫాస్ట్గానే వెయిట్ అనేది పెరిగిపోతూ ఉంటారు. కొందరు శరీరతత్వాలు ఎంత తిన్నా సరే కానివ్వండి లావ్ అవ్వరు, కొంతమంది చాలా తక్కువే తిన్నా లావ్ అయిపోతూ ఉంటారనమాట. సో అదేంటో నా బాడీ తత్వం అయితే ఈజీగా పెరిగిపోయేదే. ఇంకా మధ్య మధ్యలో డైట్లు ఇలాంటివి ఫాలో అవ్వాల్సిందే. ఇక్కడ నేను మా అక్కల అమ్మాయి, మా అక్క వీడియో కాల్ అయితే మాట్లాడుకుంటున్నాం అనమాట. సో మా అక్కల అమ్మాయి నేను గుండు చేయించుకుంటాను అని అంటుంది సరదాగా, అదే నవ్వుకుంటూ ఆ టాపిక్ గురించే మాట్లాడుకుంటున్నాము. సో ఏదో ఒక టాపిక్ ఉండాలి కదండి. సో రెగ్యులర్గా మాట్లాడుకుంటాం మేమైతే. ఇంకా మా హస్బెండ్ కూడా అదే అంటారు, మీరిద్దరూ ఒక లవర్స్ లాగా మాట్లాడుకుంటారు కాల్స్ అని చెప్పేసి అంటారనమాట. ఇంకా నేను ఇంట్లో ఎన్ని పనులున్నా మా అక్కల అమ్మాయికి గనక ఖాళీ ఉంటే హాస్టల్లో ఉంటుంది అనమాట తను, ఖాళీ ఉంటే కనుక కాల్ చేస్తుంది. సో ఇప్పుడు డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతుంది. సో తను కాల్ చేసినప్పుడు చక్కగా ఇంట్లో పనులు చేసుకుంటూ ఫోన్ అక్కడ పెట్టేసి నా పనులన్నీ కూడా ఫినిష్ చేసేసుకుంటాను. దగ్గర దగ్గర ట్వెల్వ్ ఓ క్లాక్ వరకు ఇద్దరం కూడా మాట్లాడుకున్నాం పూజ అయిన తర్వాత. ఇంకా తర్వాత నేను వావ్ మామ్ ఛానల్కి సంబంధించిన థంబ్నైల్స్, వీడియో అన్నీ కూడా ఎడిటింగ్ అయితే చేసుకున్నాను. ఇంకా తర్వాత మార్నింగ్ లంచ్ కోసం ఏం ప్రిపేర్ చేయలేదని చెప్పాను కదండి. ఇంకా లంచ్లోకి చికెన్ బిర్యానీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. సో మొన్న తీసుకొచ్చిన చికెన్ అయితే ఫ్రిడ్జ్లో ఉంది. ఇంక ఈ టూ డేస్ నుంచి మా హస్బెండ్ కూడా బాగోకపోవడంతో ప్రిపేర్ చేయలేదు. ఇంకా మా ఈరోజు చికెన్ బిర్యానీ లాగా డైరెక్ట్ బిర్యానీ చేసేస్తాం కదండి, అలా సింపుల్గా చేసేద్దామని చెప్పి చేసేస్తున్నాను అనమాట. ఇక్కడ చాలా సింపుల్, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ అలాగే గరం మసాలా, ఉల్లిపాయ పచ్చిమిరకాయలు వేగిన తర్వాత చికెను, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ అలాగే ఉప్పు కారం సరిపడగా వేసుకొని కొత్తిమీర వేసుకొని సరిపడగా వాటర్ రైస్ వేసేసుకొని మూత పెట్టేసుకోవడమే కుక్కర్లోని. చాలా ఈజీగా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. సో దమ్ బిర్యానీకి అయితే ప్రాసెస్ ఎక్కువ ఉంటుంది కానీ దీనికైతే పెద్దగా ఉండదు. సో ఇదండి ఇవాళ నా వీడియో. నా వీడియో నా మార్నింగ్ ప్రొడక్టివిటీ వ్లాగ్ ఎలా ఉంటుందన్నమాట. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఇంకొంతమందికి హెల్ప్ అనుకుంటే షేర్ చేయండి. అండ్ అలాగే మన ఛానల్లో నేను పెట్టే వీడియోస్ని ఇంకా మీరు చూడకపోతే చెక్ చేసి చూడండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటాను మరి, సెలవు, బాయ్ బాయ్. వేడి వేడి టేస్టీ చికెన్ బిర్యానీ రెడీ అయిపోయింది.